శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. చక్రమాచ్ఛాదయామి.
పరమాత్మా పరమాత్మే పరబ్రహ్మం పరం యోగం పరమాత్మం చక్రం ధారయామి, చామరే దివ్యామి, నిత్యం దర్శయామి, నిత్యం ధారయామి. అస్మినారోహ భక్తో భగవాన్ శ్రీకృష్ణస్వామినే నమః. అనేక ఉపచారాన్ సమర్పయామి, చామరే వీజయామి.
పూజ్య గురువర్యులు శ్రీ Radha Manohar Das గారు సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ మన ధర్మం మీద దాడులు జరుగుతున్నప్పుడు కలియుగంలో ఇలాంటి మహానుభావులు మన ముందుకి స్వామి కలియుగం నుంచి ఇటువంటి సనాతన ధర్మం మీద దాడులు జరుగుతున్నప్పుడు ఇటువంటి మహానుభావులు పాదయాత్ర చేస్తూ ఎక్కడ దాడి జరిగినా మన ధర్మాన్ని రక్షిస్తూ మన ధర్మం కాపాడుతూ మనలందరినీ ధర్మం మనం కాపాడినప్పుడు ధర్మాన్ని మనం కాపాడుతుందని ఒక మంచి కార్యక్రమంతో ఈ సనాతన ధర్మాన్ని రక్షిస్తూ మన కాకినాడ గోకులం రావడం శ్రీ నారాయణ మురళి గారు హిమబిందు గారు దంపతుల కోరిక మేర, అలాగే మన అందరి అదృష్టం ఈరోజు వారి రావడం కనుక వారిని వచ్చి మమ్మల్ని భక్తులందరినీ ఉద్దేశించి వారిని కూడా ఇక్కడికి రావాల్సిందిగా గురువు గారిని ప్రార్థిస్తున్నాం. గురువుగారు, ఈ గోకులం శ్రీ నారాయణ మురళి గారు వారి వంశస్థులందరూ కూడా చాలా కాకినాడలో ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యమైన ఒక 15 సంవత్సరాల నుంచి ఎంతోమంది భక్తులకి సనాతన ధర్మాన్ని కాపాడుతూ మా మురళి గారు ఈ మధ్య జరిగిన కృష్ణాష్టమికి దరిదాపు ఆ రోజు 20,000 మంది భక్తులు మా గోకులానికి రావడం, ఆ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా భక్తి ప్రపత్తులతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకోవడం తూర్పు గోదావరి జిల్లాలోనే ఎక్కడా జరగని విధంగా అంత భక్తి శ్రద్ధలతో ఈ గోకులానికి రావడం ఆనవాయితీ. అలాగే ప్రతి హిందూ ధర్మాన్ని కాపాడడంలో మా శ్రీ నారాయణ మురళి గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ముందు ఉంటారు. ఈ కాకినాడలో ఎన్నో సనాతన ధర్మాల్ని వారు పోషిస్తూ వాటిని కాపాడుతూ, ఇక్కడే కాకుండా విజయనగరంలో కోరుకొండ దగ్గర నా రామనారాయణ అనే మహా అద్భుతమైన రాముడి గురించి వారి కట్టిన ఆలయాన్ని, అలాగే వీరి వంశస్థులందరూ కూడా ఈ సనాతన ధర్మాన్ని కాపాడుతూ మమ్మల్ని అందరికీ కూడా, భక్తులందరికీ కూడా సనాతన ధర్మం యొక్క ప్రాశస్త్యం చెప్పుతూ ఇటువంటి మహానుభావులు, మీలాంటి మహానుభావుల్ని ఈ గోకులానికి తీసుకువస్తూ మా అందరికీ కూడా మీలాంటి మహానుభావులు చూసే అదృష్టాన్ని కలగజేసిన శ్రీ నారాయణ మురళి గారి గోవింద గారి దంపతుల తరపున, అలాగే గురువు గారికి ప్రత్యేకంగా మా భక్తులందరి తరపున మీ పాదాలకి నమస్కరిస్తూ మీ వాక్యాలు మాకు ఎంతో ధర్మాన్ని మీరు ఎక్కడ చూసినా కూడా మీరు నడిచే ధర్మం మీరు కాబట్టి మీ ఆ మాటలు వినాలని, ఆ మాటల ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ఆ ధర్మాన్ని ఉద్ధరించడంలో మీరు ముందుంటారు కాబట్టి మరి ఒకసారి మీ పాదాలకి నమస్కరిస్తూ.
హరే కృష్ణ. మన కాకినాడ పట్టణంలో మధురానగర్లో ఉన్నటువంటి దేవాలయం గోకులం ప్రాంగణంలో ఈరోజు సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి ప్రతి ఒక్కరు కూడా చెబుతూ ఉంటారు. కానీ దీంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే ఎవరి స్థానంలో వాళ్ళు ఉండి మాత్రమే సనాతన ధర్మం గురించి చెప్తారు. కానీ మనకి ఈరోజు మనకి అతిథిగా వచ్చినటువంటి శ్రీ రాధామోహన్ దాస్ గారు, ఈయన మన దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రానికి కూడా వెళ్ళి మరి ప్రతి చోట సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి పోరాడేటటువంటి ఆ యొక్క శక్తి కృష్ణ భగవానుడు ఆయనకి ఇచ్చారు. మనము ఈ రోజు ఎక్కడికైనా వెళ్తాం, మళ్ళీ తర్వాత రోజు ఎక్కడికైనా వెళ్తే మనకి నీరసం వస్తుంది. కానీ ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఆయనకి నీరసం అంటూ ఉండదు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయనకి ఇచ్చినటువంటి శక్తి అంత గొప్పదన్నమాట. ప్రతి రాష్ట్రానికి కూడా ఆయన వెళ్ళి ఆయన సొంత ఖర్చులతో వెళ్ళి మరి అక్కడికి వెళ్ళి ఉపన్యాసం ఇచ్చి, అంటే మన సనాతన ధర్మం గురించి పోరాటం అంటే ఆయన చేసేదే మెయిన్. మనకు ప్రధానంగా చూసుకుంటే ఆయన చేసేటువంటి పోరాటం అనిపిస్తుంది. కృష్ణ భగవానులు వారు ఆయన ఒక్కడు సింగిల్గా ఆయన ఎలాగైతే చేశారో అలాంటి పోరాటాన్ని మనకి రాధామోహన్ దాస్ గారు చేస్తున్నారు. సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి అందరూ మాట్లాడతారు, కానీ ఈయన చేసినటువంటి పోరాటం అన్నది అసలు ఎవరు కూడా ప్రస్తుత కాలంలో చేయలేకపోతున్నారు. ఇంకా ఆయనకి ఇలాంటి శక్తి లభించాలని చెప్పి ఆ కృష్ణ బలరాముని యొక్క అనుగ్రహంతో ఆయన ఆరోగ్యం కూడా చక్కగా ఉండాలి. ఏ పని చేయాలన్నా ముందు ఆరోగ్యం, ఆరోగ్యం భాస్కరాదిచ్చారు. అటువంటి ఆరోగ్యాన్ని ఆయనకు ప్రసాదించమని చెప్పి ఆ వేదమాత యొక్క ఆశీస్సులతో వేద పండితులచే ఆయనకి చిన్న ఆశీర్వచన కార్యక్రమం చేస్తున్నాం.
యత్పురుషేణ హవిషా
దేవాయజ్ఞమతంవత వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మ ఇత్మః శరద్ధవిः సప్తాస్యాసన్ పరిధయः త్రిः సప్త సమిధ కృతాः దేవాయజ్ఞం తన్వానాः అవర్ధన్ పురుషం పశుం తం యజ్ఞం బలిః ప్రమోక్షన్ పురుషం జాతమగ్రతः తేన దేవాయజంత సాధ్యాశయశ్చ యే తస్మాత్ యజ్ఞాः సర్వహుతः సంభృతం వృషదాజ్యం అథైదం విష్ణవే చరుం నిర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంగద ప్రతిష్టతి సోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయై స్వాహేతి శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శరీర ఆరోగ్యదాన సిద్ధిరస్తు, అఖండ వేదమాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, నిరంతరం దైవ కార్యాచరణ ధర్మ కార్యాచరణ బల సిద్ధిరస్తు. అఖండ వేదమాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సభా సత్పురుష మధ్యే వాగ్దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హరే కృష్ణ.
శబ్దం.
స్టిక్ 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 దాంట్లో ఉంది.
కిషోర్, ఆ బ్యాగ్ పక్కన పెట్టచ్చు, ప్రయాణంలో లేవు కదా.